Power star, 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 power star. భూకంపాలన్నీ కంగారయ్యే పేరే పవర్ స్టార్, ఆ సునామీకే ఫీవర్ తెచ్చే జోరే పవర్ స్టార్, గత మిస్టేకుల్నే తాటే తీసే తూట పవర్ స్టార్, లోలో బాలకే టాపే రేపే చూపే పవర్ స్టార్, గురి చూస్తే గబ్బర్ సింగే, గోల్ కొడితే సైరన్ జంగే, అరే ఊసర విల్లుల రంగే, ఉతికారే సెట్టే రింగే, మా జన్మే ధన్యమయ్యే నీలో ధైర్యం చూస్తే. ఏ పవర్ స్టార్, పవర్ స్టార్, దిక్కులన్నీ మెచ్చి మొక్కే దిక్కే పవర్ స్టార్, పవర్ స్టార్, ఓ లెక్కలన్నీ సరి చేసే దిక్కే పవర్ స్టార్, పవర్ స్టార్, అగ్ని పర్వతాలు కోరే హగ్గే పవర్ స్టార్, పవర్ స్టార్, మెరుపుల ఫిరంగే నడిచే ఆకాశం, చుక్కలు రవి చంద్రుడు చవి చూడని జ్వలనం కదిలే మా కోసం, జనసేవలకై అడుగడుగున ఆగని సమరం. Power star, power star,
Got the place burning high.
power star, power star,
I can't you are brass and blue.
power star, power star,
Set the trend of juvenile.
power star, power star.
You are in the hearts of our core hearts.
నీ స్టైలే ఓ డిఫరెంటులే, స్మైలే హై కర్రంటులే, చేతలతోనే చూపెడతావు జీవిత సత్యాలే. నీ కళ్ళేమో ఎరుపెక్కితే భయంకే భయమవుద్దిలే, నీతిని నమ్మే నిప్పులు చిమ్మే మానవ మిస్సైలే. పిడుగే జడిసే అడుగేస్తుంటే నువ్వు బాసు పులులై పనిలో.
మన మిర్యాలగూడ పట్టణంలో మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమం గతంలో మరి లయన్స్ క్లబ్ వారు మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అన్యన్న కారణాల వల్ల మధ్యలో ఆగిపోవటం, మరి ప్రియతమ గౌరవ సభ్యులు మరి మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు ఎంతో చొరవ తీసుకొని పైనుంచి ఎక్కడ మరి వారు ఎంత కష్టపడ్డారో ఎవరితో మాట్లాడారో మాకు తెలియదు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో మళ్ళీ పునర్నిర్మాణం చేయడంలో వారి పాత్ర కీలకంగా మారడం అనేది చాలా చాలా సంతోషం. మరి ఈ రోజుకి ముప్పై తొమ్మిది రోజుల నుంచి కూడా పండగ వాతావరణంలో దిగ్విజయంగా నడుస్తుంది సార్. మరి ఈ పుణ్యము మీకు ఎప్పటికీ ఉంటుంది. అదేవిధంగా పట్టణ ప్రజలు పార్టీలకు అతీతంగా మరి ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర ఉపరాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు వారి ఫ్యాన్స్ ఎంతో గర్వంగా గౌరవంగా మరి ఇవాళ ఈ కార్యక్రమంలో వారు దిగ్విజయంగా పండ్లు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి పంపిణీ వారి చేతులతో చేయడం చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు యూత్ అనేది చాలా అవసరం. ప్రపంచానికి యూత్ ఎంత అవసరం అంటే చెప్పలేనంత అవసరం. మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ కార్యక్రమంలో అందరూ సహకారం అందిస్తారని చెప్పి మేము కోరుకుంటూ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు.
బాటసారుల.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, యువత బిఎల్ఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని సమాజ సేవకు వారు ఏదో ఒకటి వారి పుట్టినరోజు అభిమానాన్ని చాటుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే బిఎల్ఆర్ గారి సేవా కార్యక్రమాలు ఉన్నాయో ఆ సేవా కార్యక్రమాల్ని ఆదర్శంగా తీసుకొని యువత సమాజంలో ముందుకు పోవాలనే ఆలోచనకి బిఎల్ఆర్ గారు స్పందించి ఈ యువత అన్న మేము మీ మీ బాటలో నడుస్తాం, మీరు ఈ సేవా కార్యక్రమాలకి మా వెన్నంటి ఉండాలి అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని ఆహ్వానించగానే ఎమ్మెల్యే గారు రెండవ దఫా ఈ మన మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో ఉదయం పూట పేషెంట్లకు కానీ వాళ్ళ పేషెంట్లకు ఉండే వాళ్ళ బంధువులకు కానీ ఇచ్చే భోజన సదుపాయాలకి వారు రెండో దఫా కార్యక్రమాలకి బిఎల్ఆర్ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మంచి సేవాభావంతో సమాజంలో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే యువత సమాజంలో ముందుండి సమాజం వైపు మంచి నడవడికతోటి ముందుకు పోతుందో ఆ దేశం బాగుపడుతుంది, ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ యువత బాగుపడుతుంది. ఆ యువత బాగుపడ్డప్పుడే, సన్మార్గంలో నడిచినప్పుడే ఈ దేశం బాగుపడుతుందనే ఉద్దేశంతో బిఎల్ఆర్ గారు యువతని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి యువత ఆహ్వానించగానే వచ్చినందుకు బిఎల్ఆర్ గారికి, అలాగే మీ అందరి సేవాభావాన్ని మీరు ముందుకు తీసుకుపోతున్నందుకు ఇతని సేవాభావాన్ని ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు సమాజంలో చేసి మంచి పేర్లు తీసుకురావాలని.
గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్ల తాలూకా వారికి కొంత అల్పాహారం అందించడానికి వారికి ముందు రావడానికి చాలా సంతోషిస్తున్నాము. వారు వారికి ఒకసారి మన చేతులతో దానంతో, ఎందుకంటే దాతృత్వం ఇవ్వాలంటే చాలా మంచి మనసు కావాలి. మరి ఫ్యాన్స్కి చాలా మంచి మనసు ఉందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకప్పుడు ఆ కొడిదెల ఫ్యామిలీలో అందరూ మేము ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఎప్పుడైనా సరే, ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆప్యాయత, ఎవరినైనా సరే హక్కును చేర్చుకునేటువంటి గుణం ఉన్నటువంటి వారికి వారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ శుభోదయం. ఈరోజు నిత్య ఉచిత అల్పాహార ప్రోగ్రాం వచ్చేసి ముప్పై తొమ్మిదవ రోజుకు చేరుకున్నది. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ల సహాయార్థం వచ్చిన వారందరికీ ఇక్కడ అల్పాహార వితరణ చేయడం అనేది ఒక అదృష్టంగా భావించాలి మనందరం కూడాను. ఈరోజు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారందరూ, ఫ్యాన్స్ ఒక్కలే కాదు పట్టణ ప్రజలందరూ కూడా ఆయనకు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన వారందరికీ అల్పాహార వితరణ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ వచ్చి మీరు వీరందరికీ మీ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా సంతోషం అండి.
రోజు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, గాంధీనగర్ యూత్ ఆధ్వర్యంలో నేను వచ్చేసి ఇట్లా అన్నదాన కార్యక్రమం చేపించడం జరిగింది. పేషెంట్లకి ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యకర్తలు అనేవి చాలా చేసుకుంటా పవన్ కళ్యాణ్ బర్త్డే స్పెషల్ చేసుకోవాలని చెప్పి హ్యాపీ బర్త్డే.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులైన మా అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం అన్నయ్య బర్త్డే వేడుకలు గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పంచడం, రక్తదానాలు, అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ లయన్స్ క్లబ్ వారి సహకారంతో, మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి అన్న గారి సహకారంతో, మా మిర్యాలగూడ గాంధీనగర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేమంతా కలిసి ఈ అన్నయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే అన్నయ్య గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ప్రజాసేవలు ఎలాగైతే ముందుంటున్నారో ఆయన స్ఫూర్తితోని మేము కూడా అదే బాటలో సాగుతామని, ఎటువంటి అవసరాలున్నా గవర్నమెంట్ హాస్పిటల్లో మా వంతు రక్తదానం కానీ ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కానీ చేస్తామని, లయన్స్ క్లబ్ వారి సహకారం కూడా మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ.